రోజున 12th August రోజున బాడంగి పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. ఒక 62 years old లేడీను ఆమె ఒంటరిగా ఉంటున్న ఇంట్లో చంపడం జరిగింది. చంపేసి ఆమె ఒంటి మీద ఉన్న గోల్డ్ అక్కడి నుంచి థెఫ్ట్ చేసి అన్నోన్ ముద్దాయిలు అది తీసుకువెళ్ళడం జరిగింది. దాని మీద మర్డర్ కేసు నమోదు చేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ కేసులో కాళీశెట్టి లలిత కుమారి అనే ముద్దాయిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసి ఆమె దగ్గర నుంచి 14.5 తులా గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. 14.5 తులా gold worth about 2,85,000. So ఆమె ఇంతకుముందు అదే ఎక్కడైతే ఈ క్రైమ్ జరిగిందో ఆ ఇంటి ఎదుర ఒక ఇంట్లో ఉండేది. అరౌండ్ 20 డేస్ క్రితం ఆమె అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆమెకి డబ్బు అవసరం ఉన్నందున ఆమెకి తెలుసు ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో డిసీజ్డ్ ఎప్పుడు కూడా ఒంటి మీద చాలా గోల్డ్ వేసి ఉంటుందని అది గుర్తించి ఆమె ఈ ప్లాన్ ప్రకారం వైజాగ్ నుంచి ఇక్కడికి రావడం, ఈ ముగడా కాలనీకి రావడము, అక్కడ ఆమెకి ఆల్రెడీ హతురాలుతో ఆల్రెడీ ఆమెకి పరిచయం ఉంది. ఆ పరిచయం యూజ్ చేసి ఆమె ఆ డిసీజ్డ్ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. డిసీజ్డ్ ఇంట్లోకి వెళ్ళి ఆమెను సఫోకేట్ చేయడం జరిగింది. అంటే ఆమెను అరవకుండా ఆమె నోరు మూయడం, తర్వాత ఆమె మేడ చుట్టూ చున్నీతో ఆమెను చంపడం జరిగింది. సో ఆమెను చంపినాక ఆమె బాడీ మీద ఉన్న గోల్డ్ అరౌండ్ 14.5 తులా గోల్డ్ అంతా థెఫ్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా ఉన్న క్లూజ్ సహాయంతో ఏదైతే అక్కడ సీన్ ఆఫ్ క్రైమ్లో మాకు క్లూజ్ దొరికాయి, అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్తో ఇన్స్పెక్టర్ సిసిఎస్ డిఎస్పి బొబ్బిలి గారి ఆధ్వర్యంలో inspector CCS and inspector Bobbili ఆధ్వర్యంలో ఈ మా టీమ్స్ ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి ఆమెను ట్రేస్ చేయడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేసినాక ఆమె కన్ఫెషన్ మేరకు విశాఖపట్నంలో రాజీవ్ నగర్ కాలనీ కంచరపాలెంలో ఒక ఇంట్లో ఈ అంతా ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. సో ఏదైతే ప్రాపర్టీ పోయిందో అది 100% recovery, intact property recover చేయడం జరిగింది, ఏదైతే ఇక్కడ చూపిస్తున్నాము. సో ఇదంతా కేసు చాలా సీరియస్గా తీసుకొని చాలా తక్కువ సమయంలో ఈ కేసు క్రాక్ చేయడం జరిగింది. అదేవిధంగా అంత మొత్తం ప్రాపర్టీ కూడా ఫుల్ రికవరీ చేయడం జరిగింది. సో ఈ కేసులో మంచి పని చేసిన బొబ్బిలి డిఎస్పి గారు, అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు అండ్ బొబ్బిలి టౌన్ ఇన్స్పెక్టర్ గారు, SI Badangi and SI CCS and వాళ్ళ టీంని అందరినీ అభినందిస్తున్నాము. Thank you.